Hi guys, Mahesh here. Friends, D.ED course గురించి మనకు కేంద్రం నుంచి ఒక ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరిగింది. డిఎడ్ను రద్దు చేసే యోచనలో కేంద్రం ఉన్నట్టుగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ప్రస్తుతం ఉన్న 2 ఏళ్ల D.ED course స్థానంలో 4 ఏళ్ల ఇంటిగ్రేటెడ్ బ్యాచిలర్ ఆఫ్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ను మనకు ప్రవేశపెట్టాలని కేంద్రం భావిస్తుంది. ఉపాధ్యాయ విద్యను బలోపేతం చేసే చర్యల్లో భాగంగా ఈ నిర్ణయం తీసుకోగా అన్ని కుదిరితే 2019-20 విద్యా సంవత్సరం నుంచి ఈ యొక్క విధానం అనేది అమలు చేయాలని చెప్పి భావిస్తుంది అనమాట. ఫ్రెండ్స్, ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీరు పరిశీలించారు కదా. సో మనకు లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి కూడా ఈ యొక్క రూమర్ అనేది వస్తుందన్నమాట. 2 ఏళ్ల D.ED course 4 ఏళ్ళు చేస్తారంట అన్న ఇన్ఫర్మేషన్ అనేది మనకు చాలా రోజుల నుంచి అయితే వినిపించడం అయితే జరుగుతుంది. సో ఎట్టకేలకు కేంద్రం అనేది మనకు వచ్చే విద్యా సంవత్సరం నుంచి దీన్ని అమలు చేయాలని చెప్పి యోచిస్తుంది. సో దీనికి ఏంటంటే ఇప్పటివరకు మనం ఈ యొక్క D.ED కోర్సుని జాయిన్ అవ్వడానికి ఇంటర్మీడియట్ తర్వాత మనకు డీసెట్ ఎగ్జామ్ అనేది రాసిన తర్వాత 2 ఏళ్ల D.ED కోర్సులోకి అడుగుపెట్టే వాళ్ళం. సో ఇప్పుడు అలా కాదు, మనకు 10వ తరగతి నుంచే ఈ యొక్క D.ED course అనేది మనకు ఉంటుందన్నమాట. సో దీన్ని కొత్తగా మనకు బిఎల్డి అనే పేరుతో పిలుస్తారంట. ఓకేనా, ఇది మనకు 4 ఇయర్స్ అయితే ఉంటుంది. ఆల్రెడీ మనం చూసినట్లయితే ఈ యొక్క బిఎడ్ కోర్స్ ఏదైతే ఉందో, సో స్టార్టింగ్లో మనకు 1 ఇయరే ఉండింది. సో తర్వాత ఇప్పుడు మనకు 2 ఇయర్స్ పెట్టి సెమిస్టర్ విధానంలో పెట్టారు. సో మరికొన్ని స్టేటస్లో ఏంటంటే డిగ్రీతో పాటుగా మనకు బిఎడ్ని 4 ఇయర్స్గా మనకు చేయడం అయితే జరిగింది. సో ఆ విధంగా మనకు కూడా ఈ యొక్క బిఎడ్ని కోర్స్ని అయితే అందిస్తున్నారు. సో ఇప్పుడు కొత్తగా ఈ యొక్క డిఎడ్ను బిఎల్డిగా మనకు మార్పు అయితే చేస్తున్నారు. ఇది మనకు 10వ తరగతి నుంచే ఈ యొక్క కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. సో ఎవరైనా సరే ఈ యొక్క D.ED కోర్సులో జాయిన్ అవ్వకుంటే మేబీ మనకు ఇదే లాస్ట్ ఇయర్ అనమాట, 2018 విద్యా సంవత్సరం ఏదైతే ఉందో. సో ఇప్పటికే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా జాయిన్ అవ్వండి, బాగుంటుంది. లేదంటే మీరు 4 ఇయర్స్ పాటు ఈ యొక్క కోర్స్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది యొక్క అప్డేట్ అనేది తప్పకుండా మరిన్ని అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు తప్పకుండా అందిస్తాను. Thank you guys, thanks for watching this video. Please subscribe.